Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా హాలిడేస్ అయితే అయిపోయాయి కదండి. మా పిల్లలకైతే మాత్రం హాలిడేస్ అయిపోయాయి. దసరా పక్క రోజు నుంచే స్కూల్స్ అనమాట. సో ఇంకా నిజానికి చెప్పాలంటే మేము వచ్చేసాము ఏలూరు. ఇది వచ్చేసి తెనాలిలో టూ డేస్ వ్లాగు, దసరా రోజు అలాగే దసరా ముందు రోజు వ్లాగ్ అనమాట. టూ డేస్ వ్లాగు. నిజానికి చెప్పాలంటే అక్కడ అసలు నేను పెద్దగా వ్లాగ్ అయితే ఏం పెద్ద షూట్ చేయలేదు. కాకపోతే ఇంకా అట్లా గుడికి వెళ్ళాను కదా, సో గుర్తుగా ఉంటుంది కదా అన్నట్లుగా తీశాను. గుడి మీతో షేర్ చేద్దామని చెప్పి. గుడి కూడా చాలా బాగుంటుందండి. నాకు వైభవ వెంకటేశ్వర స్వామి అని వచ్చేస్తుంది, వైజాగ్లో ఉంది కదా. కాదు, ఇది వైకుంఠపురం, వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి గుడి చాలా పెద్దదిగా ఉంది. ముందు రోజు వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చారనమాట. అందులో మెయిన్గా స్వామి విగ్రహంలో నుంచి ఏదో ఒక పాము ఇలా కళ్ళకు వచ్చింది. నేను షాక్ అయింది ఏంటి అంటే, నాకు తెలీదు ఇక్కడ పుట్ట అవి ఉంటాయని వెంకటేశ్వర స్వామి గుళ్ళో. ఈ గుళ్ళో ఏంటి అంటే చాలా పెద్ద పుట్ట కూడా ఉంది. అంటే యాక్చువల్గా చెప్పకూడదు అంటారు కదా, పాము కల్లోకి వస్తే కొంతమంది మంచిది అంటారు, కొంతమంది మంచిది కాదు అంటారు. ఏమో మంచిదో చెడ్డదో నాకైతే తెలియదు కానీ ఇంకా నేనైతే మాత్రం గుడికి వచ్చాను. అక్కడ పుట్ట కూడా ఉండేసరికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి దండం పెట్టుకున్నాను. సో మంచో చెడో నీకే వదిలేసాను స్వామి అన్నట్లుగాన దర్శనం చాలా బాగా అయిందండి అసలు. మామూలుగా ఎప్పుడు గుడికి వెళ్ళినా జనాలు రష్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఇక్కడైతే అసలు జనం అయితే లేరు, ఖాళీగా ఉంది. చాలా ప్రశాంతంగా దండం పెట్టుకున్నాను. చెప్పాలి అంటే ఒక టెన్ మినిట్స్ పాటు గుడిలోనే ఉన్నాను. కనీసం స్వామిని ఒక ఐదు నిమిషాలు అలాగే చూస్తూ ఉన్నాను అనమాట. అంత క్లియర్గా కనిపిస్తూ ఉన్నారు. అంటే నెట్టుకునే ఇది లేదు, చాలా హాయిగా అనిపించింది నాకు. గుళ్ళకి వెళ్ళాలి అంటే ఇలా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నవరాత్రులు టైం కదా, సో అందరూ కూడా అమ్మవారి గుళ్ళకి వెళ్తారు. నాకేంటి అంటే ఆ జనాల్లో మనం చూసిన సాటిస్ఫాక్షన్ ఉండదు, ప్రశాంతత ఉండదు. నాకు తెలిసినంత వరకు గుడికి ప్రశాంతత కోసం వెళ్తాం కదా. సో నేను మాత్రం చాలా ప్రశాంతంగా దండం పెట్టుకున్నాను. అసలు చూ చూస్తున్నారు కదా, గుడి కొంచెం ఖాళీగానే ఉంది. ఇంకోటి ఏంటంటే గుడి చాలా పెద్దగా ఉందన్నమాట. సో అక్కడ చూసారు కదా పుట్ట మీరు, ఆ స్వామికి ఆపోజిట్లో చాలా పెద్ద పుట్ట కూడా ఉంది, నాగేంద్ర స్వామిది పుట్ట. ఆ తర్వాత ఇంక ఇక్కడ అంటే కులదైవంగా మొక్కుంటారు కదా, సో వెంకటేశ్వర స్వామికి గుండు తలనీలాలు ఇచ్చేవాళ్ళు, తర్వాత చెవు పోగులు కుట్టించేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కుట్టిస్తారంట. సో అది మేమైతే దర్శనం అయిపోయింది. నామాలు పెట్టుకున్నాము నేను మా ఆయన. అక్కడ ఆ పంతులు ఒక ఆయన పెడతానంటే సరే అని పెట్టించుకున్నాం అనమాట. కొత్తగా ఉంది కదా ఈ శారీ ఎలా ఉంది, నాకైతే అసలు ఏం సెట్ అవ్వలేదు. బ్లౌజు ఇది శ్రావణి శారీ అనమాట. యాక్చువల్గా నేను మెరూన్ కలర్ శారీ తెచ్చుకున్నాను, దాంతో డ్రెస్ స్టిచ్చింగ్ చేయించేసుకున్నాను దసరాకు వేసుకుందామని. శ్రావణి ఏమో ఈ గ్రీన్ నీకు బాగుంటుంది వదినా అంటే సరే అని చెప్పి వేసుకున్నా.
బ్లౌజ్ కొంచెం సెట్ అవ్వలేదన్నమాట. నాకు ఎందుకో శారీ అంత బాగున్నట్లుగా అనిపించలేదు. అంటే శారీ బాగుంది, బ్లౌజ్ అంతగా సెట్ అయినట్లేదు. సో అది ఇంకా గుడికి అయితే వెళ్ళి రిటర్న్లో స్వీట్స్ పిల్లలకి ఉంటాయి కదా, చిప్స్, హాట్ చిప్స్ ఇలాంటివి పట్టుకెళ్దాం అని చెప్పేసి ఇంకా స్వీట్ షాప్కి వచ్చాము. తెనాలిలో బాగా ఈ జిలేబీ, బెల్లం జిలేబీ బాగా ఫేమస్ అంట. సో అది ఇంకా లడ్డు అవి తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి మా వాళ్ళు చూడండి ఏంటనుకున్నారు రొటీను, లెగడం, ఫ్రెష్ అవ్వడం, తినడం, టీవీ చూడడం, లేదంటే గొడవ పడడం, కొట్టుకోవడం నలుగురు. ఇదే రొటీన్ అనమాట. ఉన్న నాలుగు రోజులు అలాగే అయిపోయింది. ఇంక నాకు శ్రావణికి ఏంటి అంటే లెగడం, ఫ్రెష్ అవ్వడం, వంట చేయడం, ఇంట్లో పని ఇట్లా అనమాట. సో అలాగే అయిపోయింది మొత్తం నాలుగు రోజులు. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి దసరా రోజు వ్లాగు. సో దసరా రోజు కదా, ఇంకా నేనైతే పరమాన్నం, పరమాన్నం కాదు పాయసం చేస్తున్నాను. శ్రావణి ఏమో దేవుడి మందిరం దగ్గర అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి బొట్లు అవన్నీ పెట్టుకుంటా ఉంది పూజ సామాన్లకి అంతానా. ఫస్ట్ అయితే పాలు పొంగిస్తున్నాను. ఒక త్రీ టైమ్స్ పాలు పొంగించిన తర్వాత పాయసం చేద్దాంలే అని ఫస్ట్ అయితే పరమాన్నమే చేద్దాం అనుకున్నాను. ఆ తర్వాత సరే పరమాన్నం ఎందుకులే అయితే పాయసం చేద్దాంలే అని చెప్పి మళ్ళీ పాయసం చేస్తాను అనమాట. సో పాయసంకి ఇది వన్ లీటర్ పాలు, లే వన్ లీటర్ పాలల్లో ఒక గ్లాస్ వాటర్ వేసి సిమ్లో పెట్టి ఆ గ్లాస్ నీళ్ళు ఆవిరైపోయే వరకు బాగా మరిగించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే నేను ఎప్పుడు కూడా వన్ లీటర్కి నేను వన్ అండ్ హాఫ్ అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సేమియా వేస్తాను. ఇక్కడేమో నేను ఈసారి పావు కేజీ వరకు తీసుకున్నాను సేమియా, కొంచెం కొత్తగా చేస్తున్నాను అనమాట. సో పావు కేజీ సేమియాకి, సో పావు కేజీ అర కేజీ కాకుండా మీకు కొలతల్లో చెప్పాలి అంటే టూ కప్స్ అనుకోండి. టూ కప్స్ సేమియాకి నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఏం చేశానంటే టూ కప్స్కి one and half cup water అయితే సేమియాలోనే వేసేసాను. సేమియాలోనే వేసేసిన తర్వాత సెవెంటీ పర్సెంట్ సేమియాని కుక్ చేసుకున్నాను. సెవెంటీ పర్సెంట్ సేమియా కుక్ అయిన తర్వాత మనం సేమియా ఎంత తీసుకున్నామో షుగర్ కూడా అంతే తీసుకోవాలి. కాకపోతే నేను కొంచెం తగ్గించి తీసుకున్నాను. శ్రావణి ఎక్కువ అవుతుంది నా షుగరు, కొంచెం తగ్గించానండి. అందుకని చెప్పేసి నేను కొంచెం తగ్గించాను. లేదంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి షుగరు. సేమియా ఎంత తీసుకుంటామో షుగర్ కూడా తీ అంతే తీసుకుంటే పాయసము టేస్టీగా ఉంటుంది. సో కొంచెం షుగర్ అయితే నేను తగ్గించాను. సో వాటర్ అనేది సేమియాలోనే వేసేసి సేమియాని సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత షుగర్ వేసేసాను. ఆ తర్వాత పాలు బాగా మరిగిస్తాను నేనైతే మాత్రం. సో నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసాను. ఆ మొత్తం ఆ గ్లాస్ వాటరు ఇంకిపోవాలన్నమాట. మనం వేసిన లీటర్ పాలు అలాగే ఉండాలి, మిగతా గ్లాస్ వాటర్ అనేది ఇంకిపోవాలి, అంతసేపు మరిగిస్తాను. ఆ తర్వాత సేమియా సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది కదా, ఈ పాలు బాగా మరిగిన పాలు అందులో వేసేసా. మిగతా థర్టీ పర్సెంట్ సేమియా పాలల్లో కనుక ఉడికిపోతే అప్పుడు చల్లారే కొద్దీ కూడా సేమియా అనేది మరీ గట్టిగా అయిపోకుండా మనకి పాలు పాలుగా ఉంటుంది. సో ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా చేయడం. ఎప్పుడు కూడా నేను ఆ వాటర్ని పాలల్లోనే వేసేసి సేమియాని పాలల్లోనే ఉడకపెడతాను. ఇప్పుడు ఏంటి అంటే గిన్నె చిన్నదయ్యింది, అందుకని చెప్పేసి ఇలా చేశాను అనమాట.
సో ఇంకా పాయసం అయితే చేసేసి అది చల్లారాలి, ఈ లోపల పూజ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు శ్రావణి వాళ్ళ ఇంట్లో నువ్వు చేస్తున్నావు ఏంటి భారతి పూజ అని. అలా ఏం లేదండి, శ్రావణి అక్కడికి వచ్చినా శ్రావణి చేస్తుంది, నేను ఇక్కడికి వచ్చినా నేను చేస్తాను. శ్రావణి ఏమో చెయ్యొద్దు, నా ఇద్దరం కలిసి చేసుకుందాంలే, ఫస్ట్ నువ్వు దీపారాధన చెయ్యు అనింది. సరే అని ఇంకా దీపారాధన చేస్తున్నాము. ఆ తర్వాత ఇంకా కుంకుమ పూజ చేసుకున్నాము. అమ్మవారివి దుర్గా అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది పెట్టుకొని పూజ చేసుకున్నాము.
నిర్గుణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వర్యై నమః.
అంటే మామూలుగా ఇది వరకు కుంకుమ అమ్మవారి మీద వేసేవాళ్ళమి. సో శ్రావణి చెప్పింది అలా వేయకూడదట వదిన, అమ్మవారి పాదాల దగ్గర వేయాలంట, లేదంటే ఇలా ఒక ఆకు పెట్టుకొని అయితే ఒక నిమ్మపండు కానీ, లేదంటే డైరెక్ట్గా అమ్మవారి పాదాల దగ్గర ఒక ఆకు పెట్టి ఇంకా అలా కుంకుమ పూజ చేసుకోవాలి. ఆ కుంకుమని మళ్ళీ మనం వాడుకుంటాం కదా డే డైలీ బొట్టు పెట్టుకోవడానికి అలాగా. సో కుంకుమ వేస్ట్ అవ్వదు. సో అమ్మవారి మీద కూడా అంటే పడిపోకుండా ఉంటుందని చెప్పి మేమైతే ఇంక ఇలాగా ఒక ఆకు పెట్టుకొని ఆకు మీద పూజ చేసుకున్నాము. ఆ తర్వాత ఇంక ఇద్దరం కూడా చెరుకు కొబ్బరికాయ కొట్టాము. కొబ్బరికాయలు బాగా పగిలాయి. ఏంటి అంటే అసలు నాకు కొబ్బరికాయ కొట్టడం రాదు కదా, ఎప్పుడు మా వారు కొడతారు. ఇంకా ఇక్కడేమో సరే కొడదాంలే అని చెప్పి నేనే ట్రై చేశాను. మొత్తానికి బాగా పగిలిందండి. అదేంటో కొబ్బరికాయ కనుక బాగా పగిలితే అదొక సాటిస్ఫాక్షన్ నాకు. ఒక్కొక్కసారి ఏంటి అంటే క్రాస్ అయిపోవడం బాగా, అంటే మనకి గుళ్ళో కొట్టేవాళ్ళు చూడండి ఎలా కొట్టినా సరే వాళ్ళకి చక్కగా పగులుతుంది. సో మొన్న ఈ మధ్య చూశాను షార్ట్స్లో, కొబ్బరికాయ కొట్టడం కూడా ఒక టెక్నిక్ అనమాట. సో ఇలా మూడు ఉంటాయి కదా, త్రీ పార్ట్స్గా ఉంటాయి కదా కొబ్బరికాయకి, అది చూసి మధ్యలో కొట్టాలి అని చెప్పి చెప్పారు. సో ఏదో ఆ టెక్నిక్ అయితే యూజ్ చేశాను, కొబ్బరికాయ బాగా పగిలింది. సో ఇంకా హారతి అయితే ఇచ్చేస్తా ఉన్నాను. సో ఇంకా పూజ అయితే ఇలా చేసేసుకున్నాము శ్రావణి నేను. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్దామని రెడీ అవుతా ఉన్నాము. సో ఇంకా రెడీ అవ్వడం అంటే ఏం లేదు, జస్ట్ తల దూక్కొని వెళ్ళిపోవడమే, తల ఇంకా ఆరలేదు. అయితే ఈ డ్రెస్ చూపిస్తున్నాను మీకు, శారీతో స్టిచ్ చేయించుకున్నాను అని చెప్పాను కదా, సో అదనమాట. అసలు కుట్టించుకున్నానే కానీ శ్రావణి అయితే ఎందుకు వదినా చీర చాలా బాగుంది, చీర చాలా బాగుంది అని చెప్పి అసలు నువ్వు ఎందుకు స్టిచ్ చేయించుకున్నావు అని. కానీ అసలు వేసుకోవట్లేదండి, శారీస్ అన్నీ అలా ఉండిపోతున్నాయి.
ఇలా అనుకోండి ఎప్పుడైనా గుడికి లేకపోతే బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇవి పట్టు కదా, ఇది క్లాత్, ఇది ఈ శారీ త్రీ థౌజండ్ అనమాట. ఇదేదో పట్టండి మర్చిపోయాను. సో చాలా సా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ శారీ. సో అందుకే ఇంక ఇలా డ్రెస్ కుట్టించుకున్నాను. శ్రావణికి కూడా ఉంటుంది ఇలాంటిదే. నేను మెరూను, శ్రావణికి ఏమో మెహందీ గ్రీన్ తీసి ఇచ్చాను. సో ఇంకా శ్రావణి ఏమో ఎందుకు వదినా అని అనింది, కానీ ఓకే డ్రెస్ అయితే ఇలా కుట్టించుకున్నాను, బాగుంది. లెగిన్ తీసుకున్నాను సపరేట్గాన. ఇంకా అలా ఒక టాప్ అయితే ఇలా కుట్టించుకొని ఇంకా చున్నీ ఫస్ట్ అనుకున్నాను చున్నీ వేరేది వేసుకుందాము, ఏదైనా కలంకారీ చున్నీలు వస్తున్నాయి కదా. కానీ తర్వాత ఈ పింట్రెస్ట్ యాప్లో చూశాను, సో సెల్ఫ్ బాగుంది సరే అని ఇంకా ప్యాంట్ కుట్టించుకోకుండా ఆ మిగతా క్లాత్ని చున్నీగా ఉంచేసుకున్నాను అనమాట. అలా ఆ డ్రెస్ని అలా చేశాను. సో ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే చెప్పండి, బాగుందా లేదా అని. కొంచెం లూజ్ కుట్టించుకున్నాను, కొంచెం తను ఏమంటారు వాష్ చేసిన తర్వాత మళ్ళీ షింక్ అవుతుందేమో అని చెప్పి. ఇంకా రెడీ అయ్యి అక్కడి నుంచి ఇంకా గుడికైతే వచ్చాము. ఇక్కడ అమ్మవారిది మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటే అక్కడికైతే వచ్చాము. సో ఇక్కడ కూడానండి జనాలు అయితే ఎక్కువ లేరు. అసలు నాకైతే హాయిగా అనిపించింది అనమాట. గుళ్ళో జనాలు ఉండి నెట్టుకొని తిట్టుకొని చిరాకు పడుతూ ఉంటే గుడికి ఎందుకు రావడం అనిపిస్తుంది. గుడికి ఏంటి అంటే నేను ఖాళీ టైంలో ఎవరు అంటే అంటే హడావిడిగా ఉన్న టైంలో నేను అసలు గుడికి అయితే వెళ్ళను. యాక్చువల్గా భయపడ్డాను, దసరా కదా జనాలు ఎక్కువ ఉంటారేమో అని. రే ఏం లేదు, జనాలు ఉన్నారు కానీ వెళ్ళిపోతున్నారు వెంటనే, దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. స్టక్ అవ్వడానికి అక్కడ అంత ప్లేస్ లేదనమాట. సో గుడి మాత్రం చాలా బాగుంది. సో ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మన రెగ్యులర్ రొటీన్ అయితే ఉంటుంది కదండి వంట. అయితే ఏమో ఇంక ఇవాళ లక్షవారము, అందులోనూ అక్టోబర్ సెకండ్, సో గాంధీ జయంతి కదా, నాన్ వెజ్ లేదు. ఇంకోటి ఏంటంటే లక్షవారం మేము నాన్ వెజ్ కూడా తినము. సో అందుకే దసరాకి ఈసారి నో నాన్ వెజ్ అనమాట. ఇంకా ఏం కూర చేయాలో అస్సలు అర్థం కావట్లేదు, ఎందుకంటే ముందు రోజు కూడా పప్పు చారు చేసాము. సో ఈ పప్పు చారు, సాంబారు, ఆ తర్వాత వెజ్ పులావు ఇవే అయిపోతున్నాయి, బగారా రైసు ఇవే అయిపోతున్నాయి. సరే అని చెప్పి ఇంకా ఈవినింగ్ బయలుదేరుతున్నాం త్రీ ఓ క్లాక్కి. శ్రావణి అనింది సరే పిల్లలకి చపాతీ అంటే ఇష్టం కదా వదిన అని చెప్పేసి ఇంక మధ్యాహ్నమే చపాతీ చేస్తూ ఉందన్నమాట శ్రావణి అయితే. ఎందుకు శ్రావణి అంటే వాళ్ళకి అంటే బిర్యానీలు ఇవన్నీ బోర్ కొట్టేసాయి, అందుకని ఇంకా చపాతీ చేస్తాను వదిన పిల్లలకి ఇష్టం కదా అని. సరేలే అని చెప్పి ఇంకా చపాతీలోకి ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను, అలాగే చపాతీ అనమాట, ఇద్దరం కలిసి చేస్తూ ఉన్నాము. ఇంకా కుక్కర్లోనే ఆనియన్స్ అయితే ఒక టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది కూడా కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇంకా నేనేం ఉడకబెట్టలేదు, డైరెక్ట్గా పచ్చివే అలా వేసేస్తున్నాను. ఒక టూ విజిల్స్ పెట్టేస్తే బంగాళదుంపలు ఉడికిపోతాయి, గ్రేవీ కూడా ఉడికిపోద్ది కదా అని చెప్పి. సో బంగాళదుంపలను అయితే ఇలా కట్ చేసి వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒకసారి బంగాళదుంపల్ని ఇట్లా ఆయిల్లో కొంచెం అలా మగ్గించేసుకున్న తర్వాత ఇంకెప్పుడు మనం వేసుకునే మన రెగ్యులర్ స్పైసెస్ ఉంటాయి కదా, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, సో ఇక్కడైతే నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటి అంటే నాన్ వెజ్ కర్రీస్కి వేసినట్లుగా వేసేసాను కారము. సో పిల్లలు కొంచెం కారం అని చెప్పి అన్నారు. అంటే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీలకర్ర పొడి, ఆ తర్వాత ఒక స్పూను షుగర్ వేసాను. షుగర్ వేయడం వల్ల ఏంటి అంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది, అందుకే ఎక్కువ వేయలేదు, జస్ట్ ఒక స్పూన్ వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ కొబ్బరి చిప్ప, ఆ తర్వాత ఒక మూడు టమాటాలని మిక్సీ చేసుకున్నాను అనమాట. సో కొబ్బరి టమాటాలు మిక్సీ చేసుకొని ఆ ప్యూరీ అందులో వేసేసాను కదా. సో ఆ టమాటాలు పులుపుని కట్ చేయడం కోసమే ఒక స్పూన్ షుగర్ వేసుకున్నాను. అదంతా ఒకసారి ఇలా కలిపేసుకొని మనకి ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసుకొని టూ విజిల్స్ పెడితే చాలు హై ఫ్లేమ్లో. సిమ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. నాన్ వెజ్ అనుకోండి కొంచెం సిమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. బంగాళదుంపే కాబట్టి ఉడికిపోతుంది. సో హై ఫ్లేమ్లో టూ విజిల్స్ పెడితే చాలు, గ్రేవీ అయితే మనకి రెడీ అయిపోద్ది అనమాట. మీరు కావాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్లో పన్నీర్ కూడా చేయొచ్చు. సో పన్నీర్ని కుక్కర్లో పెట్టొచ్చా భారతి అంటే పెట్టుకోవచ్చు, ఏం కాదండి. పన్నీర్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే ఎంత కుక్ చేసినా సరే అది మ్యాష్ అయిపోదు అనమాట, పీస్ పీస్ లాగానే ఉంటుంది. సో పన్నీర్ అయినా చేసుకోవచ్చు, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయినా చేసుకోవచ్చు, మష్రూమ్ అయినా చేసుకోవచ్చు, దేనికైనా సేమ్ ప్రాసెస్. మీరు ఆ బంగాళదుంపని తీసేసి ఆ వెజిటేబుల్ వేసేస్తే సరిపోద్ది. తెలుసులే భారతి అని అనుకోకండి, మన వీడియోస్ చాలామంది చిన్నవాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. సో రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, వంట రాని వాళ్ళు, సో అందుకే వాళ్ళకి అర్థం అవడం కోసం ఇట్లా చెప్తాను అనమాట. సో చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, నేను వాళ్ళని ఏం కాదనట్లేదు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం అలా చెప్తాను అంతే. ఆ తర్వాత ఒక టూ విజిల్స్ పెట్టేశాను కదా, ఇంకా ఒకవైపు నేనైతే చపాతీలు చేస్తున్నాను, ఇంకోవైపు శ్రావణి ఏమో కాలుస్తూ ఉంది. సో యాక్చువల్గా నేను చపాతీలు చేయడం శ్రావణి దగ్గరే నేర్చుకున్నాను. ఎందుకంటే మేము అమ్మాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అసలు చపాతీలు పెద్దగా తినేవాళ్ళం కాదు, ఎప్పుడో అనమాట. అదే ఇక్కడ పెళ్ళై వచ్చిన తర్వాత ఏంటి అంటే ప్రతి సాటర్డే ఇంకా చపాతీయే. ఇంకా లక్కీ విష్ణుకి ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ లక్కీ విష్ణుకి చపాతీలు అంటే చాలా ఇష్టం, అన్నం కంటే చపాతీ ఎక్కువ తింటారు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం చపాతీలు నేర్చుకున్నాను. అంటే శ్రావణి దగ్గరే నేర్చుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేది శ్రావణి, నాకు అంత ఫాస్ట్గా చేసేది వచ్చేది కాదు, నేను చపాతీలు కాల్చేదాన్ని. సో ఇప్పుడు ఏంటి అంటే రోల్స్ రోల్ రివర్స్ అయిందనమాట. నేను ఫాస్ట్గా చేస్తున్నాను, శ్రావణి ఏమో నేను కాలుస్తానులే వదినా అని చెప్పి శ్రావణి చపాతీలు కాలుస్తుంది, నేనేమో ఇంకా ఫాస్ట్గా చేస్తానులే శ్రావణి అని చెప్పి నేను చపాతీలు చేస్తున్నాను అనమాట. సో అట్లా ఇంక ఇదిగోండి కూర అయితే టూ విజిల్స్కి ఇలా చూసారా ఎంత బాగా దగ్గరగా వచ్చింది. సో మూడు టమాటాలు, హాఫ్ కొబ్బరి చిప్ప చాలండి, అంతకన్నా ఎక్కువ వేసినా కూడా బాగోదు. సో అంతే, మీరు కావాలి అంటే పచ్చి కొబ్బరే కాదు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇంకా అదనమాట మధ్యాహ్నం లంచ్ అయితే చపాతీ అలాగే ఆలు కర్రీ అయితే చేసుకొని తినేసాము. ఆ తర్వాత ఇంకా త్రీ అయ్యింది, త్రీ త్రీ థర్టీ అలా అయ్యింది. ఇంకా బయలుదేరుతూ ఉన్నాం అనమాట. శ్రావణి ఏమో ఉండొచ్చు కదా వదిన, సండే వరకు ఉండండి, మండే వెళ్దురు అని. కాకపోతే ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోయి ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే ఒప్పుకోలేదు, లేదు ఇంక వెళ్ళాలి అని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంక బయలుదేరుతూ ఉన్నాము. సో శ్రావణి అయితే చాలా ఫీల్ అయింది, సండే వరకు ఉండొచ్చు కదా వదిన అని చెప్పి.
ఏం చేస్తాం, పిల్లలు ఇంట్లో ఉన్నా కూడా ఇంకా అలా ఫోన్లు టీవీలు అలా చూడడం తప్ప ఇంక చేసేది ఏం ఉండట్లేదండి. ఇంకా అందుకని చెప్పి బయలుదేరిపోయాం అనమాట. సో అది ఇంక అక్కడి నుంచి మేమైతే స్టేషన్కి వచ్చేసాము. సో ఇంకా నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి నుంచి మన రెగ్యులర్ రొటీన్ వ్లాగ్స్ తోటి, మళ్ళీ మన రెసిపీస్ తోటి రేపటి నుంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. సో అదనమాట హాలిడేస్ వ్లాగ్స్ చూసారు కదా. సో అది ఇంక నేనైతే వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.